Hello everyone, today special అసలైన ఆంధ్ర నాటుకోడి కూర. నాటుకోడి కూర అంటే ఎవరికి ఇష్టం ఉన్నదండి? ఈజీగా నేను చేసే నాటు స్టైల్లో కోడి కూర తయారు చేద్దామా? నాటుకోడిని నాటు స్టైల్లో కాల్చి పీసులు పీసులుగా కట్ చేసుకొని ప్లేట్లో వేసుకొని పసుపు స్పూను, రుచికి సరిపోయినట్టు టూ స్పూన్ సాల్ట్, ఘాటైన కారం టూ స్పూన్స్ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కలకు పసుపు, ఉప్పు, కారం పట్టేటట్టు కలుపుకొని హాఫ్ అన్ అవర్ సైడ్ ఉంచుకుందాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, పులా పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, మసాలా సామాన్లన్నీ వేసుకొని జవిత్రి పువ్వు కొంచెం వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకు కూడా రెండు వేసుకొని జాజికాయ చిన్న ముక్క కట్ చేసుకొని వేసుకుంటే వాసన చాలా బాగుంటుందండి. నెయ్యి ఒక స్పూన్ వేసుకొని ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేయండి. ఫ్రై అవుతుండగా ఒక బౌల్ తీసుకొని పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, కాశ్మీర్ కారం, కలర్ ఎక్కువ కారం తక్కువ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయింది. మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకొని టమాటా ప్యూరీ వేసుకొని కలిసేటట్టు కలుపుకోవాలి. ఉల్లిపాయలకి మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకొని మెంతాకు కూడా కొంచెం వేసుకొని బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. ధనియా పొడి ఒక స్పూను, గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని బౌల్లో కలిపి ఉంచిన మిశ్రమాన్ని వేసుకొని కుక్కర్ క్యాప్ బిగించుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు చూసుకోవాలి. కుక్కర్ క్యాప్ తీసి చూడండి. వావ్, స్పైసీ నాటు స్టైల్లో నాటుకోడి కూర రెడీ. ఫ్రెండ్స్, నేను చేసిన నాటు స్టైల్లో కోడి కూర మీరు కూడా నాటు స్టైల్లో చేయండి. ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching video.